Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమో అన్న వారు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా షోరూమ్ ట్రాక్, ఫొటోస్, వీడియోస్ మొత్తం అయితే షేర్ చేస్తానండి. మీకు నచ్చిన వెహికల్ డైరెక్ట్ ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో అయితే మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే, నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. Volkswagen Polo comfort line variant cup edition petrol బండి అండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. ఒక టెన్ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అమ్మనికి ఉందని వీడియో అయితే అప్లోడ్ చేసినాను. అప్లోడ్ చేసిన ఒక టూ డేస్కి అన్న అన్న వాళ్ళు వచ్చేసి Guntur, అన్న వచ్చేసి ఫారెన్ ఉంటారు, అన్న వాళ్ళు వచ్చేసి Guntur. అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఐదు లక్షల డెబ్బై వేలకు మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. ఐదు లక్షల ఇరవై వేలకు అన్న వాళ్ళకు ఇక్కడ ఢిల్లీలో ఇప్పించడం జరిగిందండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ వచ్చేసి కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది model Volkswagen Polo comfort line cup edition vehicle, petrol బండి అండి. రెండు వేల పంతొమ్మిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా మారలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఐదు లక్షల ఇరవై వేలకి అయితే ఇప్పించానండి. ఇక్కడ నుంచి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ సపరేటు, నా కంట నా కమిషన్ అనేది సపరేట్ అండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ ఒక చూడని వాళ్ళ కోసం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి. ఆగానా చూసుకోవచ్చండి. హై చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ పొజిషన్. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుందండి. నైట్ టైం తీస్తున్నాం కాబట్టి వెహికల్ అంత క్లియర్గా కనపడడం లేదు మీకు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చూసుకోవచ్చండి. బాడీ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్ అవుతుంది వెహికల్. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చు. జాక్ జాక్రాడ్ పనాన్ని కూడా బండి అయితే పెట్టి పంపిస్తున్నాను. చూసుకోవచ్చండి వెహికల్. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. లేదు ఈ వెహికల్స్ కాదు వేరే వెహికల్స్ ఎవరైనా కావాలనుకునే వాళ్ళైతే నాకు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్స్ చూసి మీకు అయితే పంపిస్తానండి. ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.